గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొను నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం సో ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ మధు శర్మ గారు కొన్ని ఏళ్లగా ముప్పై ఐదేళ్ళ పైగా కూడా ఆయన ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తున్నారు సో ఈరోజు నేరేడు పళ్ళు చక్కగా అంటే ఇప్పుడు హైబ్రిడ్ దొరుకుతున్నాయి ఎక్కువ బట్ మన చిన్నప్పుడు ఊర్లో ఎక్కడ ఒక చెట్టు ఉంటుంది చక్కగా అందరం ఆడుకుంటూ వెళ్ళి అక్కడికి ఎప్పుడు పడతాయా పొద్దున్నే స్కూల్స్ దగ్గర కావాలని వాటి కోసం కూడా వెళ్ళే వాళ్ళం మరి ఈ నేరేడు పళ్ళని తినడం వల్ల మనకి ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి దట్టు షుగర్ వాళ్ళకు కూడా బాగా పనిచేస్తాయి అని చెప్తున్నారు ఇవి మరి హైబ్రిడ్ తినాలా నాటుకాయలు ఎక్కడ దొరుకుతాయి అవి తీసుకుంటే ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి ఇవన్నీ తెలుసుకుందాము నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సో నేరేడు పళ్ళు అన్నప్పుడు చక్కగా మనకి ఏవో మెమరీస్ గుర్తొస్తుంటాయి చిన్నప్పుడు వాటి కోసం పరిగెత్తడం కానివ్వండి ముందు ముందుగా వెళ్ళి ఆ కింద పడిన అన్ని తీసుకొని తినడం కానివ్వండి సో అసలు నేరేడు పళ్ళను తీసుకోవడం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి సార్ సో ప్రకృతిలో ప్రకృతి మాత్రం ఒక పండును మనం ప్రసాదించ ప్రసాదించిందంటే దానివల్ల ఎన్నెన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి మనం కొండ గుర్తు పెట్టుకోవచ్చు అమ్మా యాక్చువల్గా కొన్ని కొన్ని సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయమ్మా వాటిలో నేరేడు పళ్ళు ఈ నేరేడు పళ్ళు సీజన్ తప్పితే మిగతా రోజులు దాదాపు దొరకవు సో ఇప్పుడు పుష్కలంగా దొరుకుతాయి ప్రతి చోట దొరుకుతాయి జూలై వరకు విపరీతంగా దొరుకుతాయి అమ్మా నేరేడు పళ్ళు సో కోకిలలకు చాలా ఇష్టమైనటువంటి ఫ్రూట్ అమ్మా ఇది కోకిల కోకిలేష్ట అని చెప్పి సంస్కృతంలో పిలుస్తారు కోకిలేష్ట అంటే కోకిల చాలా ప్రియమైనటువంటిది బాగా ఇష్టంగా తింటాయి అట్లే పిక భక్ష అని చెప్పేసి కూడా దీనికి పేరు ఉందమ్మా పికమన్న కోకిల సో ఇవి ఇష్టంగా తింటాయి కాబట్టి బాగా ఆనందంగా తృప్తికరంగా తింటాయి కాబట్టి పిక భక్ష అని చెప్పేసి ఫలేంద్ర అని చెప్పేసి మరొక పేరు ఉందమ్మా ఫలేంద్ర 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 ఫలం ఉంటే ఫ్రూట్ ఫ్రూట్స్ లో రారాజు వంటిది అని చెప్పేసి అవునా దానికి అనుసుకే రారాజు వంటిది కాబట్టి ఫరేంద్ర అనేటువంటి పేర్లు ఇలా సంస్కృతంలో మన మహర్షులు రకరకాల పేర్లతో దీన్ని ప్రస్తావించారు సో పూర్వకాలం అయితే ఈ నాటు వెరైటీస్ దొరికేవమ్మా అంటే ఈ నాటు వెరైటీస్ సన్నగా ఉంటాయి గుజ్జు తక్కువగా ఉంటుంది ఆ రోజులు దొరికేవి కానీ మరి క్రమక్రమంగా రకరకాల మార్పులు రావడం చేత నాటువి దొరుకుతున్నాయి హైబ్రిడ్ వెరైటీస్ దొరుకుతున్నాయమ్మా ఈ హైబ్రిడ్ వెరైటీస్ వచ్చేసి లావుగా ఉంటాయి పళ్ళు అదేవిధంగా చూసేదానికి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి గుజ్జు ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలామంది ఎక్కువ దీన్నే ప్రిఫర్ చేస్తుంటారు అమ్మా ఇంకొకటి ఏంటంటే రుచి కూడా చాలా విచిత్రంగా అమ్మా తీపి పులుపు వొగరు మిక్సర్ మిక్స్డ్ రుచి ఈ యొక్క నేరేడు పళ్ళల్లో ఉంటుందమ్మా కాబట్టి మన పెద్దలు కూడా చెప్పేది ఏంటంటే వాళ్ళు వివిధ రకాలైనటువంటి అనుభవాల రీత్యా నేరేడు పళ్ళ సీజన్లో కనీసము మొత్తం ఆ రెండు మూడు నెలల సీజన్ లో కనీసం ఒకటి రెండు సార్లు కంపల్సరిగా చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు నేరేడు పళ్ళు తినాలని చెప్పేసి ఒక సార్ ఇప్పుడు నేరేడు పళ్ళు తినడం వల్ల కడుపులో ఏదైనా హెయిర్ అన్వాంటెడ్ గా ఏదైనా తిన్నప్పుడు కూడా అవునమ్మా చాలా మంది అదే చెప్తారమ్మా ఎందుకంటే ఈ నేరేడు పళ్ళలో కొన్ని రసాయన పదార్థాల గుణం ఏంటంట మనకు తెలిసి తెలియక సంవత్సరం నుంచి అమ్మా ఇప్పుడు చిన్న చిన్న వెంట్రుకలమ్మా అన్నంలో కలిసిపోయి గాని లేదా ఇతర పదార్థాల్లో కలిసిపోయి గానీ తీసుకుంటాము ప్పుడు ఏమంటే మనకు తెలియకుండా వెంట్రుకలు కడుపులోకి పోతాయి ఈ వెంట్రుకలు కడుపులోకి పోయిన తర్వాత ఆ ప్రేగుల్లో అంటుకోవడం చేత ఒక తయన జీర్ణం కాకపోయి దాని వల్ల అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి చెప్తుంటారమ్మా సో ఈ నేరేడు పళ్ళు ఆ విధంగా తినడం వల్ల ఈ నేరేడు పళ్ళలో ఉన్న రసాయన పదార్థాలు ఆ వెంట్రికలను కూడా జీర్ణం చేసేటువంటి శక్తి ఉంది కాబట్టి తప్పకుండా ఖచ్చితంగా తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పేసి పెద్దలు ఒక సాంప్రదాయాన్ని ఏర్పాటు చేయడం జరిగిందమ్మా ఖచ్చితంగా అందరికి తీసుకోవాలని చెప్పేసి సో నేరేడు పళ్ళు కూడా మా సో దాదాపు ఎనభై నాలుగు శాతం నీరే ఉంటుంది అమ్మా అట్లే ఒక పద్నాలుగు శాతము పదహైదు శాతం పిండి పదార్థాలు ఉంటాయి ఒక ఐదు శాతము ఫైబర్ ఉంటుంది తర్వాత క్యాలరీస్ కూడా తక్కువ ఉంటాయి అమ్మా వీటితో పాటు పోషకాంశాలు అంటే ఇప్పుడు కాల్షియం కానీ తర్వాత ఐరన్ కానీ సోడియం కానీ మెగ్నీషియం కానీ విటమిన్ సి కానీ తర్వాత విటమిన్ కే కానీ ఇలాంటివన్నీ కూడా బాగా సమృద్ధిగా పుష్కలంగా ఉంటాయి అమ్మా సో మనకి పోషక భరితంగా ఇది ఉపయోగపడుతుంది అదే విధంగా అందులో కొన్ని రసాయన పదార్థాల ప్రయోగం చేత మన ఆరోగ్యాన్ని పరిరక్షించేందుకు కూడా ఈ యొక్క నేరేడు పళ్ళు బాగా ఉపయోగపడతాయి ఈ నేరేడు పళ్ళలో ఈ గ్యాలిక్ యాసిడ్ లిటియోలిన్ తర్వాత యాంతోసైనిన్స్ ఫ్లేవనాయిడ్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా అసలు ఈ గ్యాలిక్ యాసిడ్ అనేటువంటి పదార్థం ఉండడం వల్లనే ఈ యొక్క ఒగురు గుణం దానికి గ్యాలిక ఆసిడ పదార్థం గ్యాలిక్సిడ్ అనేటువంటి పదార్థం ఉండడం చేతనే దీనికి ఆ నేరేడు పళ్ళకి గుణం వచ్చిందమ్మా అట్లే ఈ ఆంథోసైనిన్స్ అనేటువంటివి ఉండడం చేత ఆ నేరడు పళ్ళు నల్లగా ఉంటాయమ్మా సో ఆంథోసైనిన్స్ అనేటువంటి రసాయన పదార్థం ఉండడం చేత నేరేడు పళ్ళు ఆ వెరైటీ పూర్తి నలుపు అని చెప్పడానికి కూడా లేదమ్మా సో నలుపు నీలము కలిసినటువంటి రంగు అని చెప్పుకోవచ్చుమ్మా ఆ రంగు వచ్చేదానికి ఎందులో అన్నటువంటి ఆంథోసైనిన్స్ ఉపయోగపడతాయమ్మా సో ఇక్కడ పిండి పదార్థాలు దాదాపు పద్నాలుగు గ్రాములు పదహైదు గ్రాములు ఒక వంద గ్రాములు నేరేడు పొడలు ఉంటాయని చెప్పాను కదమ్మా ఈ పిండి పదార్థాలు కూడా రిఫినేజ్ అనేటువంటి పిండి పదార్థాలు అమ్మా అంటే ఈ రిఫినేజ్ అనేటువంటి పిండి పదార్థాల గుణం ఏంటంటే మా త్వరగా జీర్ణం కావు సర్వసాధారణంగా డయాబెటిక్ పేషెంట్స్ షుగర్ వ్యాధిగ్రస్తులు పిండి పదార్థాలు ఎక్కువ తీసుకోకూడదని చెప్పేసి వైద్య ప్రపంచం చెప్తుంది మరి ఇందులో పిండి పదార్థాలు కూడా బాగానే ఉన్నాయి అంటే వంద గ్రాములు దాదాపు పద్నాలుగు గ్రాములు పదహైదు పదిహేను గ్రాములు ఉన్నాయమ్మా సో అయినా ఆ రిఫినేజ్ అనేటువంటి పిండి పదార్థాలు కాబట్టి తీసుకున్నప్పటికి కూడా జీర్ణం కావమ్మా అది విసర్జన రూపంలో బయటకు వెళ్ళిపోతాయి సో తీసుకున్నా అందుకే షుగర్ పేషెంట్స్ కూడా నిరభ్యంతరంగా చక్కగా కావాల్సినది తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా డాక్టర్లు సూచిస్తుంటారు అమ్మా సో కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు తర్వాత ఇంకోటి ఏంటంటే ఇందులో లిటియోలిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉందమ్మా లిటియోలిన్ ఈ లిటియోలియన్ గుణం ఏంటంట మన జీర్ణ వ్యవస్థలో అమైలేజ్ అనేటువంటి ఒక ఎంజైమ్ ఉత్పత్తిని తగ్గిస్తుంది అసలు అమైలైజ్ అనేటువంటి ఎంజైము మన జీర్ణ వ్యవస్థలో ఎందుకు పనిచేస్తుంది అంటే పిండి పదార్థాలను బాగా జీర్ణం చేసేదానికి మనం ఇడ్లీ తింటాము తర్వాత ఈ పూరీలు తింటాము గోధుమతో తయారు కొన్ని ఇతర పదార్థాలు తీసుకుంటాము భోజనం చేస్తాము తీసుకునేటువంటి పదార్థాలు కూడా ఎక్కువ శాతం మనం కార్బోహైడ్రేట్స్ పిండి పదార్థాలు ఆహారాన్ని తీసుకుంటుంటాము సో ఈ పిండి పదార్థాలు జీర్ణం బాగా జీర్ణం అవుతున్నాయంటే దానికి మన దేహంలో ఉత్పత్తి అయ్యేటువంటి అంటే జీర్ణ వ్యవస్థలో ఉత్పత్తి అయ్యేటువంటి ఆల్ఫా అమైలైజ్ అనేటువంటి ఎంజాయ్మా సో ఈ లిటియోలి రసాయన పదార్థం ఈ యొక్క నేరేడు పళ్ళు ఉండడం చేత ఇదేం చేస్తుంది అంటే ఈ ఆల్ఫామైలైజ్ అనేటువంటి ఒక ఎంజైమ్ ఉత్పత్తిని తగ్గిస్తుందమ్మా ఎప్పుడైతే ఎంజైమ్ ఉత్పత్తి తగ్గిపోతుందో మీరు పిండి పదార్థాలు ఎక్కువ తీసుకున్నప్పటికీ జీర్ణం చేసేటువంటి ఎంజైమ్ లేదు కదమ్మా అప్పుడు చాలా స్లోగా జీర్ణం కావడము ఆ పద్ధతిలో జరుగుతుంది కాబట్టి షుగర్ త్వరగా పెరగకుండా ఉండేందుకు కూడా ఇది పరోక్షంగా ఉపయోగపడుతుంది అంతేకాకుండా రెండోది ఏంటంటే ఆంథోసైనన్స్ అని చెప్పేసి చెప్పాను మీకు మొదట్లో ప్రస్తావించేటప్పుడు ఈ ఆంథోసైనన్స్ గుణం ఏంటంటే మా జీర్ణ వ్యవస్థలో ఇంక్రిటిన్స్ అని చెప్పేసి ఒక హార్మోన్స్ ఎక్కువ డెవలప్ చేస్తాయి సో ఎప్పుడైతే ఇంక్రిటిన్స్ అనేటువంటి హార్మోన్స్ ఎక్కువ ఉత్పత్తి అయితే ఇవేం చేస్తాయంటే ఈ ప్యాంక్రియాస్ పక్కన ప్యాంక్రియాజ్ ఉంటుందమ్మా ఈ ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటువంటి ను స్టిములేట్ చేసేసి ఇన్సులిన్ ఎక్కువగా ఉత్పత్తి చేసేటట్టు ఉత్పత్తి అయ్యేటట్టు ఈ ఆంథైలింగ్స్ ఉపయోగపడతాయి సర్వసాధారణంగా ఏమంటే మనకు పిండి పదార్థాలు వల్ల ఈ గ్లూకోజ్ తయారయ్యి ఆ గ్లూకోజు మరి రక్తంలో కలిసిన తర్వాత కొన్ని ప్రక్రియలు జరిగేసేసి ఆ యొక్క రక్తంలో ఉన్నటువంటి గ్లూకోజ్ కణంలోకి వెళ్ళాలంటే ఇన్సులిన్ అవసరం ఇన్సులిన్ ఉత్పత్తి బాగున్నప్పుడు దాని యొక్క పనితనం వల్ల ఈజీగా మరి రక్తంలో ఉన్నటువంటి చక్కెర కూడా త్వరగా కణంలోకి పోయేదానికి అవకాశం ఉంటుంది అట్లే ఇందులో ఫైబర్ శాతం కూడా ఉంది సో ఈ విధంగా వివిధ రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఇందులో ఔషధ గుణాలు ఉన్నాయి అదేవిధంగా మరి పోషక గుణాలు ఉన్నాయి కాబట్టి శరీరం ఆరోగ్యవంతం గురించి ఎందుకు ఇది ఉపయోగపడుతుంది మరి ఉన్నప్పటికీ ఇది తీసుకునేటప్పుడు మాత్రము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాగంటే మిగతా పళ్ళలాగా ఆవురావురు తినడం వల్ల ఒక్కోసారి గొంతు పట్టేసినట్టు ఉండడము తర్వాత కొంచెం అనీజీగా డిస్కంఫర్ట్ ఉండడము కడుపులో ఇలాంటి ఉంటాయి అమ్మా సో కాబట్టి ఏంటంటే నిదానంగా నమిలి తినాలమ్మా ఓకే సో బాగా నిదానంగా నమిలి తినడం వల్ల నోట్లో లాలాజలం బాగా ఊరుతుంటుంది కాబట్టి బాగా నోట్లో లాలాజలం ఊరినప్పుడు అనిపించదు అదే అనిపించాలాజలము ఆంబా చారత్వం ఉంటుంది కదమ్మా సో అది కలవడం వల్ల ఈ గొంతు పట్టేయడం కానీ ఒగరగా అనిపించడం కానీ స్టమక్ లో డిస్కంఫర్ట్ ఉండడం గానీ అట్లా ఉండదు కాబట్టి నిదానం బాగా నమ్మిసా అదొకటి రెండోది ఏంటంటే మరి కాస్త జస్ట్ పెప్పర్ ఈ మిరియాల పొడి అదే విధంగా కాస్త ఉప్పు నీళ్ళు చల్లేసి తినాలమ్మా చాలా మందికి తెలియదు అది ఇంకా మిరియాల పొడి ఉప్పుమ్మా నీళ్ళలో ఉప్పు వేసేసి లిక్విడ్ తయారు చేస్తాం ఉప్పు నీళ్లు సాల్ట్ వాటర్ సాల్ట్ వాటర్ జస్ట్ కొద్దిగా స్ప్రింకిల్ చేసి తింటే టేస్ట్ బాగుంటుంది గొంతు పట్టేయడం ఉండదు కడుపులో వికారంగా ఉండదు సో అలా తీసుకోవచ్చు తర్వాత దాదాపు ఒక ట్వంటీ మ్యాక్సిమం ఒక ట్వంటీ నేరేడు పళ్ళ వరకు కూడా తినొచ్చు అమ్మా సో పది నుంచి ఇరవై నేరేడు పళ్ళ వరకు డోసులు తీసుకోవచ్చు ఇబ్బంది ఉండదు సో ఈ పద్ధతిలో అవగాహన స్పృహతో ఆ యొక్క నేరేడు పళ్ళను సీజన్ లో సద్వినియోగం చేసుకోవడంలో చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయమ్మా రెండోది ఏంటంటే చెప్పాను కదమ్మా ఇందులో ఫలేంద్రాన్ని ఫస్ట్ చెప్పాను ఫలాల్లో రాజు వంటి ఉన్నటువంటి ఫ్రూట్స్లో మనకు అవైలబుల్ ఉన్నటువంటి ఫ్రూట్స్లో హయ్యెస్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఎందులో ఉంటాయంటే నేరపడలు ఉంటాయని చెప్పేసి కూడా చెప్తారు చెప్తారమ్మా సో మనకు యాంటీ ఆక్సిడెంట్స్ చాలా చాలా అవసరం ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నటువంటి పదార్థాలను వాడుకోవడం వల్ల బాడీలో ఉన్నటువంటి కణాలు చాలా చైతన్యవంతమై కణజాలాలు చాలా చైతన్యవంతమై రోగ నిరోధక పెంచేందుకు చాలా ఉపయోగపడతాయి అమ్మా సో సర్వసాధారణంగా ఈ వర్షాకాలం ప్రారంభంలోనే ఈ యొక్క పండు మనకు దొరుకుతాయి కాబట్టి వర్షాకాలంలో వర్షపు నీరు ప్రభావం చేత మురుకు నీరు ప్రభావం చేత నీళ్లు కలుషితం కావడం చేత వివిధ రకాలైనటువంటి వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా సో మనం ఈ నేరేడు పండ్లను తీసుకోవడం వల్ల ఈ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ దీనికి బాగా ఉన్నాయి కాబట్టి విపరీతంగా వ్యాధి నిరోధక శక్తి పెరిగిపోతుందమ్మా రెసిస్టెన్స్ పవర్ ఇమ్యూనిటీ పవర్ బాగా పెరగడం చేత మనం పొరపాటున మనకు తెలిసి తెలియక ఏదైనా కొంచెం ఈ యొక్క నీళ్లు ఇన్ఫెక్టెడ్ నీళ్లు కానీ ఇన్ఫెక్టెడ్ ఫుడ్ తీసుకున్నప్పటికీ మన బాడీలో ఉన్నటువంటి రెసిస్టెన్స్ యొక్క ప్రభావం చేత జబ్బులు రాకుండా ఉండేందుకు కూడా మరి అందుకే మనం చెప్పాను ప్రకృతి మాత్రం ప్రసాదించిందని కారణం ఏంటంటే మరి ముఖ్యంగా ఈ కారణంలో జబ్బులు వచ్చేటువంటి సీజన్ కాబట్టి ముందు జాగ్రత్తగా కొన్నాళ్ళ పాటు మరి ఈ ఈ పద్ధతిలో ఈ సీజన్లో నేరేడు పళ్ళు వాడుకోవడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ సంబంధించిన జబ్బులు రాకుండా ఉంటాయి ఒకవేళ జబ్బులు వచ్చినప్పటికీ ప్రాణాపాయం లేకుండా ఏదో కొద్దిగా ఉండి చాలా త్వరగా తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది కాబట్టి వీటన్నింటి ఉంచుకొని మన పెద్దలు కూడా సంప్రదాయం పద్ధతిలో ఖచ్చితంగా పిల్లల నుంచి పెద్దల వరకు నేరేడు పళ్ళు తినాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది మా మాట ఇప్పుడు వచ్చే సీజనల్ చేంజెస్ కూడా మనం తట్టుకొని రెసిస్టెన్స్ పవర్ వచ్చేలాగా కూడా నేరేడు పళ్ళు మనకి యూస్ అవుతాయి ఓకే సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి నేరేడు పళ్ళు తినడం వల్ల చక్కగా మనకి మార్కెట్ లో ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ నేరేడు పళ్ళు కనిపిస్తూ ఉన్నాయి డైలీ ఈ సీజన్ అయిపోయేలో అట్లీస్ట్ టూ టైమ్స్ అన్న తినాలంట చక్కగా తినేయండి బొజ్జులో ఉన్న చిన్న చిన్న పురుగులు గని పురుగులు హెయిర్ ఇదంతా కూడా పోతుందంట తప్పకుండా తినండి మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి థ్యాంక్ యూ సార్ వన్ లైఫ్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంతే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది చేస్తారు